హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. ఇవాళ మన వీడియో వచ్చేసి నేనైతే ఇవాళ సిక్స్ మెంబర్స్కి అయితే భోజనాలు పెడుతున్నానండి. మా అతిథుల కోసం నేను ఏమేం ప్రిపేర్ చేశానో మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. నేనైతే మా అతిథుల కోసం బగారా రైస్, చికెన్ కర్రీ, దాల్చా, బాస్మతి పెసరపప్పు పాయసం అయితే చేశాను. చికెన్ కర్రీను బాస్మతి పసు పెసరపప్పు పాయసం అయితే లైవ్లో ఉంది. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రంజాన్ మాసంలో మనం ఒక ఒక మనిషికి భోజనం పెట్టినా మనకి ఎంతో మంచిదండి. నేనైతే ఇవాళ సిక్స్ మెంబర్స్కి అయితే భోజనాలు పెట్టానండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడు చూడండి ఫ్రెండ్స్. ఇవాళ నేనైతే ఫస్ట్గా దాల్చా చేయడానికి పప్పు అయితే రెండుసార్లు బాగా కడిగి ఇందులో ఒక గ్లాస్ వాటరు, పసుపు వేసి విజిల్స్ పెట్టాలి. దాని తర్వాత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే మన పప్పు ఉడికిందండి. నేనైతే ఒక మిక్సీ జార్లో తీసుకున్నాను. మనం మిక్సీలో పప్పు ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే మనకి చిక్కగా వచ్చిందండి దాల్చా. దానికోసం నేనైతే ఇప్పుడు దాల్చా చేయడానికి అయితే ఒక కుక్కర్లో మూడు స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కూరగాయలన్నీ మగ్గాలండి మనకి. దాని తర్వాత కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకుంటే ఆవాలు చిటపటమంటుంటే ఆ టేస్టే వేరండి. దాని తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. మనకి తర్వాత తాలింపు అనేది ఉండదు, ఇప్పుడే వేసేయాలి. కూరగాయలన్నీ ఇందులోనే మగ్గనివ్వాలి, అప్పుడే దాల్చా టేస్టీగా ఉండిద్దండి. మనం పప్పుచారు అయితే తర్వాత తాలింపు పెట్టుకుంటాం కదా, ఈ సా బగ ఈ దాల్చాలోకి అయితే ముందుగానే మనం తాలింపు అనేది ఉండాలి. నేనైతే ఒక ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేను ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఆ క్లిక్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. మీరైతే కొద్దిగా ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. దాని తర్వాత కూరగాయలు వేసుకోవాలి. అదేనండి ఆనపకాయ, ములక్కాయ, క్యారెట్, టమాటా, వంకాయ, చిలకడ దుంప, ఇవన్నీ కంపల్సరీగా ఉండాల్సిందే దాల్చాలోకి. అప్పుడే టేస్టీగా ఉండిద్ది. మీరు మీ దగ్గర మటన్ అయినా చికెన్ అయినా ఉంటే అవి కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉండిద్ది. నేను ఒక్కసారి మీకు చేసి చూపిస్తాను. మటన్ దాల్చా ఒకటి, చికెన్ దాల్చా ఒకటి, చాలా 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 రుచిగా ఉండిద్దండి. ఇవి కొద్దిగా మగ్గాలి. కొద్దిగా పసుపును, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కూరగాయలు తొందరగా మగ్గుతాయండి.
ఇలా నేను ముస్లిం స్టైల్లో ఒకసారి దాల్చా ట్రై చేయండి, చాలా టేస్టీగాను ఎమ్మీగా ఉండిద్ది. మనకి రంజాన్ ఉపవాసాల మాసం అయితే మొదలైపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన వీడియోస్ అయితే మామూలుగా ఉండవు. చూడండి, టమాటా వంకాయ వేసాను. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి త్రీ స్పూన్స్ కారం వేసుకోవాలి. అసలు దాల్చా అయితే మామూలుగా లేదండి, టేస్ట్ చాలా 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 రుచిగా ఉంది దాల్చా మాత్రం. నేనైతే ఎప్పుడు దాల్చా చాలా టేస్టీగా చేస్తానండి, అందరికీ నచ్చిద్ది నేను చేసే దాల్చా అంటే. నేను చేసే దాల్చాకి చాలామంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు ఫ్రెండ్స్. నేను అలా చెప్పుకోవడం కాదు, నేనైతే టేస్టీగా చేస్తాను దాల్చా. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసి మనం విజిల్స్ పెట్టేయాలి. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోయిద్ది. నేనైతే పప్పు గ్రైండ్ చేసేసానండి. ఇది ఒక గిన్నెలో వేసి అందులో చింతపండు రసం వేసి ఇదిగోండి ఇలా చేసుకున్నాను. దాని తర్వాత మనం కూరగాయలన్నీ విజిల్స్ పెట్టాం కదా, ఈ కూరగాయలన్నీ ఇందులో వేసేయాలి. చూసారా, మనకి రెండు విజిల్స్ వస్తే సరిపోయిద్ది. కూరగాయలు మనకి బాగా ఉడికిపోతాయండి. దాని తర్వాత ఒకసారి బాగా కలిపి మనం చిక్కదనం చూసి చేసుకోండి. నాకైతే ఇది సరిపోయింది. నేనైతే ఒక రైస్ కుక్కర్ నిండా అయితే దాల్చా చేశాను. ఎందుకంటే సిక్స్ మెంబర్స్కి అయితే ఇవ్వాలి కదా, తెలిసిన వాళ్ళకి కూడా కొద్ది కొద్దిగా భోజనం పంపించాలి. కొద్దిగా సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోండి. దాని తర్వాత ఇందులోకి షాం సాంబార్ పౌడర్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసానండి. మరుగుతున్నప్పుడు కరివేపాకు వేస్తే ఆ టేస్టే వేరు. ఇప్పుడైతే మనకి సాంబార్ బాగా మరగాలి దాల్చా. ఫ్రెండ్స్, మీ దగ్గర ఉంటే పంచదార లేకపోతే సా లేకపోతే బెల్లం వేసుకోండి, ఖచ్చితంగా వేయాల్సిందే ఫ్రెండ్స్. అది వేస్తేనే టేస్ట్ మనకి దాల్చా టేస్టీగా రావాల్సి అయితే కొద్దిగా చిన్న ముక్క బెల్లం వేసుకోండి. అది లేకపోతే ఒక టూ స్పూన్స్ పంచదార వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేసాను కదా, ఇప్పుడైతే సరిపోయిందండి. ఇప్పుడైతే నేనైతే బగారా రైస్ చేస్తున్నాను కదా త్రీ కేజీస్, దానికోసం అయితే ఒక పావు కేజీ సన్ఫ్లవర్ నూనె, మనకి బిర్యానీ దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకున్నానండి. ముస్లిం స్టైల్లో బగారా రైస్ అసలు తక్కువ మసాలాతో, మనము ఉపవాసాలు ఉంటున్నాం కదా, ఈ ఉపవాసాలు ఉన్నప్పుడు ఈ తక్కువ మసాలాతో చేసుకుంటే బగారా రైస్ చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇప్పుడైతే ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చి వేసుకోండి. ఎందుకంటే మీకు స్పైసీ కావాల్సి అయితే కొద్దిగా పచ్చిమిర్చి అనేది కొద్దిగా నాటు పెట్టుకొని వేసుకోండి. దాని తర్వాత ఒక నాలుగు టమాటా వేసుకోవాలి. మనకి ఎప్పుడైనా సరే బగారా రైస్ టమాటా అనేది బగారా రైస్లో ఎక్కువగా పట్టిద్దండి. టమాటా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను తక్కువ మసాలా వేసి అయితే చేస్తున్నాను బగారా రైస్, ఎందుకంటే ఉపవాసాలు ఉంటున్నారు కదండి, మనకి దాహం అనేది వేయకుండా ఉండిద్ది. ఎక్కువ మసాలా అయితే అస్సలు తినలేమండి. నేను తక్కువ మసాలాతో టేస్టీగా ఇవాళ బగారా రైస్ అయితే చేస్తున్నాను. దాని తర్వాత కొద్దిగా గరం మసాలా, దాని తర్వాత ఒక హాఫ్ లీటర్ పెరుగు అయితే వేసాను. ఎప్పుడైనా సరే ఉపవాసాలు ఉన్న వాళ్ళకి కొద్దిగా మసాలాలు తక్కువగానే వేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ దాహం అనేది ఉండిద్ది వాళ్ళకి. అందుకని ఇప్పుడైతే ఒకటికి ఒకటిన్నర వాటర్ వేసేసి ఈ వాటర్ అనేది బాయిల్ అవ్వాలి. సాల్ట్ కూడా వేసాను, అది కూడా క్లిక్ అయ్యింది వీడియో. ఇప్పుడు ఇది బాయిల్ అవుతుంది కదా, ఇలా అవుతున్నప్పుడు రైస్ వేసేయాలి. రైస్ వేసిన తర్వాత ఇదిగోండి రైస్ అనేది ఉడుకుతుంది కదా, ఇలా ఇప్పుడు దమ్ పెట్టేటప్పుడు మనం దీనిపై నుండి కొద్దిగా కొత్తిమీర పుదీనా కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక్కసారి కలిపి దమ్ పెట్టేయాలి. నెయ్యి పైనుండి వేసుకుంటే ఆ స్మెల్ వేరు ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉండిద్ది. నెయ్యి వేస్తాను కదా అని చెప్పి నేనైతే ఆయిల్ కూడా తక్కువగానే వేస్తానండి, అప్పుడే టేస్టీ. ఇప్పుడు ఆయిల్ కూడా ఎక్కువ తినలేము మనం. దాని తర్వాత అది దమ్ పెట్టేసిన తర్వాత నేనైతే చికెన్ కర్రీ చేయడానికి రెండు రెండున్నర కేజీలు చికెన్ అయితే తీసుకున్నాను. రెండు మూడు సార్లు బాగా కడిగి అందులో కొద్దిగా పసుపు వేసి ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. ఈ కర్రీ మీకు చూడాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా లైవ్ అయితే చూడండి, లైవ్లో ఉంది. చికెన్ కర్రీను పాయసం రెండు లైవ్ అయితే పెట్టాను. పసుపు. నేనైతే ఇప్పుడు కలపడం మట్టుకే చికెన్ ఉండిద్ది ఇందులో. మొత్తం వీడియో అయితే లైవ్లో ఉండిద్దండి చికెన్ కర్రీ. దాని తర్వాత కొద్దిగా ధనియా పౌడర్. నేనైతే పుచ్చపప్పు, గసగసాలు, నువ్వులు, జీడిపప్పు పేస్ట్ అయితే చేసుకున్నాను. ఆ పేస్ట్ వేస్తేనే చికెన్ కర్రీకి టేస్టీ, చికెన్ కర్రీ ఎమ్మీ ఎమ్మీగా ఉండిద్ది. నేనైతే అది మిక్సీ పట్టేశానండి. ఇప్పుడైతే ఒక ఫోర్ స్పూన్స్ కారం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ కర్రీ కదా, చూసి వేసుకోండి. ఎవరు ఎంత తింటే అంత. కొత్తిమీర, పుదీనా, పెరుగు. ఒక ఫోర్ స్పూన్స్ అయితే పెరుగు వేసుకోండి. చికెన్ కర్రీ కలిపేటప్పుడు పెరుగు వేసుకుంటే ఆ టేస్ట్ ఆ మజానే వేరు. కొద్దిగా చికెన్ మసాలా, ఒక నిమ్మకాయ. నిమ్మకాయ వేస్తే మనకి ముక్క ఉడికేటప్పుడు చికెన్ కదండి తొందరగా ఇదైతే ముక్క చెదరకుండా ఉంటుంది. అందుకే నిమ్మకాయ వేసుకొని కలిపేసి ఒక గంట పెట్టేయాలండి చికెన్. అప్పుడు మనకి ఉప్పు, కారం, మసాలా మొత్తం పట్టిద్ది చికెన్కి. పట్టి చికెన్ భలే టేస్టీగా ఉండిద్ది. నేను చెప్పేలా ఒకసారి ట్రై చేయండి. ఇది ఇలా ఒకసారి కలిపేసి హాఫ్ అన్ అవర్ పెట్టేయాలి. దాని తర్వాత ఈ చికెన్ కర్రీ చూడాలనుకుంటే లైవ్లో చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు మన అతిథుల కోసం చేసిన ఈ బగారా రైస్ చూడండి. రైస్ పొడి పొడిలాడితే ఎంత బాగుందో చూసారా ఫ్రెండ్స్. చికెన్ కర్రీ చూడండి ఎంత ఎమ్మీగా ఎంత టేస్టీగా ఉందో. చికెన్ కర్రీ చూసారా, ముక్క మనకి చెదరకుండా ఎలా ఉందో అలాగే ఉండాలి. ఇదిగోండి దాల్చా.
పాయసం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా అతిథుల కోసం చేసిన ఇవాళ మన వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చింది కదా. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ రంజాన్ మాసంలో మా వీడియో అయితే.